కలుగునుగాక. ప్రియులారా, దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుణ్ణి గురించి కొన్ని విషయాలు మనము ఏది సొంతం చేసుకోవాలి, మన జీవితంలో ఏది సొంతం చేసుకోవాలనే మాట మీద కొన్ని మాటలు మనం మాట్లాడుకొని ప్రభువులో ముందుకి మనము సాగిపోదాము. ఏది మనము సొంతం చేసుకోవాలి అనే వాక్యము. ప్రియులారా, ప్రార్థన చేసుకొని వాక్యంలోనికి మనం ముందుకి వెళదాం. పరిశుద్ధమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఏది మా సొంతము అనే విషయం మీద నాయన ముందుకు మేము సాగిపోతున్నాం. మా జీవితంలో మీరు ఉండండి, నడిపించండి, మీ మహిమ కొరకు వాడుకొని ఘనత మహిమ మీరే పొందుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రక్షింపబడిన వారు, రక్షణ లేని వారు, రక్షణలోనికి వస్తున్న వారు, మనము దేవుడు వచ్చే రాకడ వరకు కూడా ఏది సొంతం చేసుకోవాలి అనే మాట మీద కొన్ని మాటలను ప్రభువులో మరి ఆయన అడుగుదాము. నూట పదహారవ కీర్తనలు, నూట పదహారవ కీర్తనలు పదమూడవ చరణాన్ని మనం చదువుకుందాం.
రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను.
రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము చిన్నవారైనప్పటికీ పెద్దవారైనప్పటికీ సంపన్నులైనప్పటికీ పేదవారైనప్పటికీ వారు చేయవలసిన పని రక్షణ పాత్రను చేత పట్టుకోవాలంటండి. ఎన్ని కూటాలకి వెళ్ళినా, దేవుడికి ఎంత ధన ధాన్యాలు ఇచ్చినా, దేవుని పరిచర్యలో పాలు పంపులు పంచుకున్నా, దేవుని మందిర విషయంలో సహాయం చేసినా, రక్షణ పాత్రను నువ్వు చేత పట్టుకోకపోతే నీ జీవితము వ్యర్థమే. దేవుని స్తోత్రం చెబుతాము. దేవుని స్తోత్రం. నీ జీవితము వ్యర్థము ఎప్పుడంటే రక్షణ పాత్ర నీ దగ్గర లేనప్పుడే నీ జీవితం వ్యర్థం అన్నమాట. ఆయన ఎదుర్కొని ఈ రక్షణ పాత్రను ఆయనకు చూపించడానికే మనము జీవించాలన్నమాట. నీ రక్షణ పాత్ర ఏ రీతిగా ఉంది, నీ రక్షణ పాత్ర ఏ విధముగా ముడివేయబడినది అనే విధానాన్ని కూడా మనం ఆలోచన చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. రక్షణ పాత్ర ఎవరైతే చేత పట్టుకుంటారో వారే దేవుని సన్నిధులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ రక్షణ పాత్రను చేతపుచ్చుకొని మరి మనం ముందుకు సాగిపోవాలంటే ఎవరి దగ్గర ఉండకూడదు, ఎవరి దగ్గర మనము జీవించాలి అనేది మనము ఆలోచన చేసుకున్నట్లయితే, సామెతలు రాసిన గ్రంథము సొలొమోను మహారాజు రాసిన గ్రంథములో సామెతలు రాసిన గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము పదిహేనవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, భక్తిహీనుల త్రోవను చారకము, దృష్టుల మార్గమున నడక.
భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గమున నడవకుము.
ఇక్కడ ఆగు, ఇక్కడ ఆగుదాం. రక్షణ పాత్ర మన చేతిలో ఉండాలంటే ఎప్పుడైతే రక్షింపబడ్డామో, ఎప్పుడైతే దేవుణ్ణి అంగీకరించామో, ఎప్పుడైతే దేవుళ్ళో బాప్తీసము తీసుకున్నామో, ఎప్పుడైతే దేవుని యొక్క మందిరానికి వచ్చి భయభక్తులతో ప్రార్థన చేస్తున్నామో, అప్పుడు ఈ విషయాల నుండి మనము తొలగిపోవాలి. ఏవి ఆ విషయాలంటే భక్తిహీనుల త్రోవను చారకము. ముఖ్యముగా రక్షణ పాత్ర నీ హృదయంలో, నా హృదయంలో ఉండగలిగితే ఎవరి దగ్గర ఉండకూడదండి? మనము
భక్తిహీనుల
భక్తిహీనుల దగ్గర మనము ఉండకూడదు. వారి త్రోవలో అసలు నిలవనే నిలవకూడదు అనమాట. ఎందుకంటే వారు ఆశించేది ఏంటంటే, మనం చూసుకున్నట్లయితే దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరిగము, దాని నుండి తొలగి సాగిపోము, అటువారు కీడు చేయనిదే నిద్ర పట్టదట. ఏంటండి, దుష్టుల మధ్యలో మనం ఉంటుంటే వారి దగ్గరికి చేరవద్దు అంటున్నాడు, వారి వద్ద ఉండవద్దు అంటున్నాడు. కీడు చేయకుండా నిద్రపోరంటండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఎవరు? దుష్టులు అన్నమాట.
భక్తి
ఎవరైతే రక్షింపబడి ఆ వాళ్ళ యొక్క ఆలోచనలోనికి వెళ్ళారో, వారి యొక్క సిద్ధాంతాల్లోనికి వెళుతూ ఉన్నారో, వారు మనలను కీడు చేయకుండా ఉండనే ఉండరట. రకరకాల అలవాటుల్లోని వెళ్ళాలని ఆలోచన మనకు ఉంటుంది. ఎవరు త్రోవ ప్రక్కన? దుష్టులు త్రోవ పక్కన నిలబడితే దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లల వారు త్రోవ పక్కన మనము ఉండకూడదు. ఉంటే రక్షణ పాత్ర మనలో ఉండదు. మనము ఎదుటివారి మాటలు ఏవి కూడా మనము ఆలోచనలోనికి తీసుకొని రాకూడదు. భార్య మాటలు భర్త, భర్త మాటలు భార్య తీసుకొని ఆలోచన చేసుకొని నీ కుటుంబాన్ని ముందుకి నడిపించుకోవాలి. ఇద్దరు కలిసి ప్రార్థించాలి, ఇద్దరు కలిసి దేవుని కొనియాడాలి. ఆ విధంగా జీవించినట్లయితే వారి కుటుంబము దేవుళ్ళో ఉండడానికి అవకాశం ఉంటుంది. రక్షణ పాత్ర వారి యొక్క కుటుంబంలో నిలువబడ్డానికి కారణం అదే. వారు కలిసి ఏకీభవించి ప్రార్థన చేసుకోవాలి, కలిసి ప్రార్థించాలి, కలిసి దేవుణ్ణి అడగాలి, కలిసి జీవించాలి, కలిసి మాట్లాడుకోవాలి, కలిసి ప్రభువుని అడగాలి, కలిసి ప్రభు సన్నిధిలో మీ యొక్క అవసరతలను వేడుకోవాలి. భర్త భార్యలు ఇరువురు కలిసి. అప్పుడే మీ కుటుంబం అనే రక్షణ పాత్ర మీలో నిలబడడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఉచితమైన, అప్పుడు మనం ఎప్పుడైతే కలిసి ఉంటామో ఉచితమైన జీవజలములు ఆయన దగ్గర మనం పుచ్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దేవుని స్తోత్రం చెబుదామండి. అందుకనే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయములో మనకి చక్కగా కనబడుతుంది. పదిహేడవ వచనములో అంటున్నాడు కదా, ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
పెండ్లి కుమార్తెయు రమ్ము అని వినువాడును రమ్ము, వినువాడును రమ్ము అని చెప్పవలెను.
ఏంటండి? ఆ, ఎవరు చెప్తున్నారు?
పెండ్లి కుమార్తెయు రమ్ము,
ఏమండి? ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు.
పెండ్లి కుమార్ రమ్ము
వినువాడును రమ్మని చెప్పవలెను. దప్పిగొనిన వారిని రానిమ్ము, ఇచ్చుచున్న వారిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొనుము.
ఇచ్చ ఉచితముగా పుచ్చుకొననిమ్ము పుచ్చుకొననిమ్ము.
దేవుని స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ప్రియులారా, ఎవరైతే దేవుని యొద్దకు వస్తారో, ఎవరైతే యేసు మాటలు వింటారో, ఎవరైతే రక్షింపబడతారో, ఎవరైతే రక్షణ పాత్రను చేతి పట్టుకుంటారో, ఎవరైతే రక్షణ పాత్రను విడవకుండా దేవుని యొక్క మందిరములోను ఇంటి వద్ద దేవుని ఆరాధిస్తారో, ఆయన ఇచ్చే ఉచితమైన జీవజలములు ఏంటండి ఆ ఊట ఎన్నడూను కూడా వస్తూనే ఉంటుందన్నమాట. దేవుడిచ్చే నీళ్లు రక్షింపబడిన వారికే తీసుకుంటాము. ఈ లోకంలో అన్ని విడిచిపెట్టి జీవజలం నీళ్లను ఉచితముగా పొందాలంటే ఆయన యొద్దకు మనం రావాలి. రక్షణ పాత్రను చేత పట్టుకొని ఆయన వద్దకు వస్తే మనం ఉచితమైన జీవజలాన్ని పొందుతాము. ఆ జీవజలంలో జీవించడానికి, ఏమండి, ఆయనతో ఉండడానికి గొప్ప ధన్యత నీకు నాకు కలిగి ఉంటుందని దేవుని వాక్యము స్పష్టం చేయుచున్నదన్నమాట. అందుకని ఈ రోజుల్లో రక్షణ పాత్ర పట్టుకుంటున్నారు కానీ అది విడిచిపెడుతున్నారు, అది విడిచిపెడుతూ ఉన్నారు. ఏదో ఒక పాపము ద్వారా రక్షణ పాత్రను విడిచిపెడుతున్నాం విడిచిపెడుతున్నాం. దేవుని యొక్క సన్నిధిలో మనం ఉంటూ, దేవునితో మాట్లాడుతూ, దేవునితో జీవిస్తూ, ఆయనతో ఎవరైతే ఉంటారో వారే ఆ రక్షణ పాత్రను పట్టుకుంటారు. ఆ జీవజలాలను ఉచితముగా మనం తీసుకోవడానికి దుష్టుల యొక్క ఆలోచనలో కానీ, వారి యొక్క మాటల్లో కానీ, వారి యొక్క శ్రేష్టల్లో కానీ, వారి దగ్గర నిలవకుండా ఉండడానికి కానీ అవకాశము ఉండదు. ఎవరికి? ఆయన రక్షణ పాత్రను చేత పట్టుకున్న వారికి. దివరాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు, అటువాడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే నుండును. ఎంత చక్కని మాట. దివరాత్రులు ధ్యానించాలటండి. ఎవరైతే దివరాత్రులు ధ్యానిస్తారో వారే ఆయన యొక్క రక్షణ పాత్రను చేత పట్టుకొని ముందుకి నడవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో ఎవరైతే రక్షణ పాత్రను పట్టుకుంటారో, ఎవరైతే దేవుని సన్నిధికి వెళతారో వారే రక్షణ పాత్రను పట్టుకుంటారు. వారే దేవుని యొక్క ఉచితమైన నీళ్ళ దగ్గరికి వెళతారు. ఆ నీళ్లను తాగుతారు, జీవజల నీళ్లను. వారే దుష్టుల ఆలోచించకుండా నడవకుండా, వారు చేసింది వారు చెప్పింది చేయకుండా ఉండడానికి గొప్ప అవకాశము దేవుని ద్వారా మనకు ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో ఆయన రక్షణ పాత్రను నీవు నేను చేత పట్టుకుంటే ఆయన రాకడ వరకు కూడా మనము సిద్ధపడి ఉంటాము. ఆయన రాకడలో ఎత్తబడ్డానికి కూడా గొప్ప ధన్యత నీకు నాకు అవకాశం కల్పిస్తాడు. అట్టి వాక్యాన్ని దేవుడు వెనికిడిలో మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించునుగాక.